హాయ్ అండి. వంటగది మొత్తం పని కంప్లీట్ అయిపోయింది కదా. ఇవన్నీ ఎక్కడికక్కడ శుభ్రంగా తుడిచేసుకుని, అది కూడా పైన చూపించు. ఆ సామాను మొత్తం రేపు పొద్దున్న శుభ్రంగా తోమేసుకుని వంటగదిలో చదువుకోవాలండి. ఇదిగోండి ఈ సామాను ఇవన్నీ పనికొచ్చేవన్నీ పక్కనెట్టి పనికిరాని అన్నీ బయట పడేస్తున్నాం. మొత్తం ఇవన్నీ చూపించుకుంటే మంచం కింద మొత్తం అవన్నీ శుభ్రం చేసుకుంటూ వస్తున్నాం. ఇంక రేపు పొద్దున్న మొత్తం ఈ సామాను అంతా బయట వేసుకుని శుభ్రంగా తోమేసుకుని వంటగదిలో సదిరేసుకుంటాం. వంటగదిలో ఇంకా ఫ్యాన్ పెట్టలేదు, రేపు పొద్దున్న పెడతారు వచ్చి. ఇవాళ ఆయన గారు వచ్చారు కానీ ఒక గంట పని చేసి నాకు ఇంకోసారి పని ఉందని వెళ్ళిపోయారు. రేపు పొద్దున్న వచ్చి ఆ వంటగదిలో ఫ్యాన్ ఎట్టి, వంటగదిలో ఫ్యాన్ పెడితే అయిపోయినట్టే. వంటగదిలో ఆల్రెడీ బల్బులు అయితే లాగిచ్చేసాను, ట్యూబ్ లైట్ ఒక బల్బు లాగిచ్చాను. ఇంకా రేపు పొద్దున్న మేము సామాను శుభ్రంగా కడుక్కుని అందులో సదురుకోవాలి. అందుకనే ఇదిగోండి ఇవన్నీ శుభ్రంగా తుడిచేసుకుని పనికొచ్చేయను పక్కనెట్టి ప పనికిరాని అన్నీ బయట పడేసేస్తున్నాం.
ఉప్మా రవ్వ మల్లెపూలాగా ఉంది.
ఏంటి
ఉప్మా రవ్వ మల్లెపూలాగా ఉంది.
తెల్లగానే ఉంటుంది. ఎలాగందరూ ఉప్మా రవ్వ?
బాగుంది బాగుంది.
అటునండి ఒకసారి, ఒకసారి అటునండి.
వంట చేసేటప్పుడు తుమ్ముతావంటే బాబు నువ్వు.
అయ్యో, వంట చేసేటప్పుడు రాకూడదని ఉందా ఏంటి?
నాన్న పాట పాడ.
ఏం పాట పాడు?
ఇంకోసారి పాడు దిగండి తినండి.
పంచదార వేసిందిరా, కూర వేసిందిరా.
ఒరే కుదురుకున్నాను రా.
ఇక్కడైతే నుంచోగలదు, ఇక్కడ ఆ ఎరుగు మీద అయితే.
ఎక్కడ
జాగ్రత్త, స్లోగానే ఎక్కు.
దా.
దా తల్లి.
తీసిన తీసినట్టు కింద ఎట్టే.
ఆదిత్య దా, పట్టుకెళ్ళి మన తోటకాడ వేసేసిరా, కొండలు కాడ. ఒక నిమిషం ఆదిత్య రా.
ఇదిగో కింద ఎట్టే, అందరం కలిసి పట్టుకెళ్ళిపోదాం.
సరే సరే. పడిపోతే ఒకటి, పడిపోతే ఒకటి.
పీట ఏదైనా వేసుకో, పచ్చపీట వేసుకో, అందిద్ది. ఆ పీట వేసుకో, అది అలా పడగొడతాడు. అందుకనే కింద ఎట్టేస్తే కావాల్సినవన్నీ అంతవరకు మార్చి అక్కర్లేదు తల్లి.
ఆదిత్య ఇంకో కిందట్టు, నేను ఎత్తాను కిందట్టు, ఇక్కడ పైకి కింద పెట్టు, ఇదిగో కిందట్టు,
చిన్నప్పుడు గింజలు ఇవన్నీ.
కిందట్టు.
Snacks box. Snacks box.
దా ఆదిత్య.
Hi hi.
Hi.
కంట్లో పెట్టుకోరా దుమ్ము పట్టుకెళ్ళ రెండు అట్టుకెళ్ళు.
Hi.
స్లోగేటమ్మాయి కప్పులు
రే స్లోగా పెట్టాయి.
Hi.
ఇక ఆదిత్య ఇంకా ఇవి పెట్టి ఎక్కడ పెట్టి పట్టుకెళ్ళిపోమ్మ అది. అవి కూడా పట్టుకెళ్ళిపో, అవి కూడా పట్టుకెళ్ళిపో. ఇగో ఎలా కట్టుకెళ్ళిపో. ఇగరా ఆదిత్య.
Thank you.
ఒరే ఇదిగో కుక్కర్, ఇదిగో పట్టుకోండి కుక్కర్ ఇది.
జాగ్రత్త కట్టుకెళ్ళనా, కింద పడేసి.
ఆదిత్య అది నింద్రట్రా.
ఆగు సరే, ఆ డబ్బాలు మాత్రం పట్టుకెళ్ళండి, అట్లా బయట పడేసేద్దాం. ఇందులో నువ్వు నువ్వు వంటగదిలో పెట్టుకునేటప్పుడు ఇందులో అన్నీ పోసుకుని సదిరేసుకోవచ్చు.
అమ్మా
ఒంటి కాంచుకోకు, ఒంటి కాంచుకోకు.
బాయ్.
సత్యవతి సామానం గట్రా తోముకుని పెళ్ళికి వెళ్తుందండి. పెళ్ళికి వెళ్ళొద్ది మధ్యాహ్నం కాడ నుంచి. వంటగదికి వచ్చేసాక మొత్తం అన్ని పనులు అయిపోయినాయి. సత్యవతి పెళ్ళికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇదంతా శుభ్రంగా సర్పనీళ్ళు వేసి కడిగేస్తాం, తుడిచేస్తాం, కడుగుతాం కాదు తుడుస్తాం.
డాడీ, ఈ కూడా పట్టుకెళ్ళి మన బాటిల్.
పట్టుకెళ్ళి పట్టుకెళ్ళి.
మా బాటిల్ కూడా పట్టుకెళ్ళిపోదాం.
ఇందాక ఇందాక బిగించారు ఇది. తర్వాత ఫ్యాన్ కూడా ఇందాకే వచ్చి బిగించారు. ఇప్పుడు మనకు అక్కడ ప్లగ్, అక్కడ మనకు వైరు ఉంది కదా, ఆ ఫ్యాన్ కొన్న వైరు అది ఆ బోర్డులో కలిపేస్తారు. కలిపేసేసి ఇక్కడ మనకి స్విచ్ వేస్తారు. ఇక్కడ స్విచ్ చేసుకుంటే మనకు అక్కడ ఫ్యాన్ తిరిగేలాగా అలా సెట్ అయింది. తర్వాత బయట గేట్లు చూపించలేదు కదా మీకు, నడవరా.
హాయ్.
అయ్యోండి గేట్లు. ఇందారా ఆదిత్య, ఇక్కడ మంచం వేస్తానే, వేసేస్తాను, నువ్వు తోమేసుకో.
మంచం వేసి తోముతుంటుంది తోమేనా?
ఇది తిరుపతి అమ్మగారేగా పంపిస్తాం, ఇది తిరుపతి నుంచి. రే అవి కూడా రేపు పొద్దున్న వంటగదిలో ఇందులోను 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 కూరగాయలు వేసుకుని చక్కగా వంటగదిలో కింద వేయకుండా కూరగాయలు.
అది కాదు ఆదిత్య.
నేను మంచం వేసేస్తాను కానీ నువ్వు లైన్ చేసుకో. రాది తిట్టారా యాస్మిన్, ఇట్రమ్మ ఒకసారి, ఇట్రా ఒకసారి. ఆ తలుపుల దగ్గరికి వేయండి వెళ్ళి. ఏయ్ లోనకి వచ్చాయి, నువ్వు లోనకి వచ్చాయి. తప్పు కూడా ఇలాగొచ్చాయి, అంతే ఇలాగొచ్చాయి.
అక్కడే చేద్దాం.
ఒరే గడ అక్కలేదు, అలా వదిలేరా. లోన ఉండంగా గడ ఎందుకు, మనుషులు ఉండంగా గడ ఎందుకు అక్కలేసిపోరు నువ్వు వేసుకుని అక్కలేసిపోము అక్కడ. అదిగోండి ఈ గేట్లు కూడా ఫ్యాను.
చూసారు కదా, ఇంకా ఈ సామాను శుభ్రంగా తోమేసుకుని, గ్యాస్ స్టవ్ ఇప్పుడు కాదండి, ఇంకా ఒక పదిహేను రోజులు పోయాక తెస్తాను. ప్రస్తుతానికి ఈ పొయ్యి వెలిగించుకుని.
ఆ పొయ్యి వెలిగించాలిగా, కొత్త తెచ్చాక వెలిగించుకుంది, మంచి రోజు చూసుకుంది.
కొత్తదా? సరే అయితే
కంగారు ఏముంది,
అప్పుడు దాకా మరి ఎక్కడ వండుతా?
ఆ చదవండి అనుకుందాం, ఇప్పుడు ఇప్పుడు దాకా అనుకున్నా కదా.
సరే సరే సరే.
ఇవన్నీ చదువుకొని ఉండొచ్చుకుందాం అందాక.
ఆదిత్య ఇట్రా ఒకసారి. నీకు ఈ డబ్బాలు భలేగా ఉంటాయా వంటగదిలో, అవి పెట్టుకుంటాకే మసాలాలు. ఇదిగో తీయమ్మ, ఇది మోద్ది. మళ్ళీ అందులో డబ్బా ఉంది, ఉంచాలి కదా, ఉంచి ఉంచి బుడ్డ చేతులతో ఉంచి చేస్తున్నాడు. మళ్ళీ దానికి మూత ఎట్టి, దానికి మూత ఎట్టి కింద అలాగే దీనికి మూత అది. మళ్ళీ లోన డబ్బా ఉంది చూడు, మొత్తం మూడు డబ్బాలు ఉన్నాయి ఒక దాంట్లో. సరే సరే, అరే అర్థమైందా? అలగట్టుగా చెప్తాను. అది ఒక పెద్ద డబ్బా, అది ఇది ఒక సైజు, ఇది బాగా చిన్న సైజు. దా ఇందులో పెట్టాము.
దీంట్లో పసుపు పెట్టుకోవాలి.
ఏం పెట్టుకోవాలి?
పసుపు, దీంట్లో ఏమో కారం, దీంట్లో ఏమో ఉప్పు.
ఉప్పు పెట్టుకోవాలా? పాట పాడమ్మా, పాట పాడు
तुमसे मिलने की तैरना है, कर करना है, और घुमाना है, जा जो है अच्छा माना ये अपना हा, ओ मेरिया ओ मेरिया, तुमसे मिलकर रमना है, कर करना है, और घुमाना है, जा जो है अली अच्छा माना ये अपना है, ओ मेरिया ओ मेरिया।
గట్టిగా. అందులో పెట్టు. తీ కదా తీ, ఇందులో పెట్టి, ఇందులో పెట్టు. ఈ మూత పెట్టే అమ్మ, అక్కడ పెట్టి, ఆ సందులో పెట్టేది. అలాగే పైన పెట్టాలి. లేచిపో అక్కడ.
రాంబమ్మ, మీరు పని కడుక్కుంటా వెళ్ళండి, ఇలా ఆడుకోండి, ఇలా కడుక్కుంటా వెళ్ళండి.
చిక్కుడుకాయ బంగాళదుంప. సత్యవతి ఇది మర్చిపోయారు మీరు, ఇది కూడా కడిగేయాలి మొత్తం, కడిగేసి అందులో పెట్టుకోవాలి. సత్యవతి వంటగదిలో ఒకటి మర్చిపోయారు,
ఏంటి
అదే కమ్మ అక్క తెచ్చింది చూడు అప్పుడు.
తెచ్చాయి తెచ్చాయి.
సరే తోముతుండండి తెస్తానులే. రేపు ఊడిపోతుంది.
అసలు కుదిర ఉంటుందిరా, అసలు కుదిరంటేనే తెలియదు.
యాంట కూడా కొట్టేశారు ఇంతలోనది. నువ్వు బయటికి వెళ్ళిపో, మొత్తం ఈ రంగు అంతా పీకేస్తారు. ఇదే అంటే ఎలాగ కొట్టాడు ఇంతలోనే.
ఏం కాదు, పెట్టచ్చు.
ఇదిగో మరి మీరు బయటికి లోనకి రాకండి, ఆ గోడ రంగు అంతా గీకేస్తారు ఆ లెక్కనే.
ఇయర్ రింగ్సా? ఇయర్ రింగ్స్ బాగున్నాయి, పువ్వులు కూడా బాగున్నాయి, హ్యాండ్ గాజులు కూడా, హ్యాండ్ గాజులు కూడా. బంగారం బాగుంది, బంగారు గాజులు కదా.
వత్నా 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 నుంచో.
తలగా బదలైపోతారు అయ్యే.
చదిరి తల్లి ఒకటి ఒకటి చదిరి అమ్మ చదిరి సర్ది.
అట్లా ఏం చేయకమ్మ, బదలైపోతాయి. అందరూ కంటే చదిరేసి.
అలా కాదు.
వాచి ఉండాలి తల్లి ఇది. అందులో
నువ్వు కొద్దిగా ఎడంగా ఉండి అలా కాపాడతారా?
అడుగునట్టు చూడండి వాచ్.
అడుగునుందట చూడరా, అడుగున అడుగున
వాచి అడుగునట్టు చూడండి.
మర్చిపోమ్మా.
ఉందమ్మా వాచి. ఇదిగో తల్లి, అవి కూడా పెట్టే, ఇవి కూడా పెట్టే, మొత్తం పెట్టే. బొట్లు పరసనే పెడతా.
ఇట్రా.
సరిపోయిందా?
వస్తుంది.
కంగారు నీతో మా అంతే.
పెట్టుకున్నా. బాయ్ అమ్మా.
వస్తున్నా వస్తున్నా.
వస్తుంది వస్తుంది, అయిపోయింది.
అయిపోయాక ఇప్పుడు.
ఇదిగో
చెప్పు.
అంగ అవి తీయోసారి, అద్దానికి అవన్నీ తీయోసారి, ఇలాగని పోతాయి.
ఏంటి?
తెల్లింటికి.
అద్దం తుడుచుకోవాలి అద్దం ముందు నుంచునే ముందు ఏదైనా గుడ్డతోటి దాన్ని అంటే దుమ్మట్టేలే.
అయిపోయింది. తల్లి జాగ్రత్తమ్మా, బాయ్ తల్లి.
ఒరే మాస్క్ కింద అడిపోయింది చూడండి, మాస్క్
కింద.
అదే కింద అడిపోయింది చూడండి.
బాయ్ అమ్మా.
బాయ్ తల్లి.
బాయ్.
సాయంత్రం బేగ వచ్చేయండి, వెళ్ళి కట్నం పెట్టి అన్నం తిని బేగ వచ్చేయండి. మళ్ళీ సామాను ఇవన్నీ సాయంత్రం వాన వచ్చేలాగా ఉందనుకో,
గౌతమ్ బాపా.
ఈ కడిగిన సామాను ఇవన్నీ. రే రే సత్యవతి, సాయంత్రం బేగరండి. నువ్వు నడిచి ఆమె వద్దాయి, మళ్ళీ ఆమె ఇందులో పడుతుంది మళ్ళీ ఎదరికెళ్ళాక.